హ్మ్.
అంతగా భయపడిపోతున్నారు, అంతగా భయపెట్టేస్తున్నారు అన్న దశ నుండి లేదు మేము ఇలా దాన్ని ఏమంటారు అణచివేతని ఎదిరిస్తాం అన్నటువంటి.
హ్మ్.
ఇప్పుడు అప్పట్లో బ్లౌజులో చెయ్యి పెట్టి కూడా లాగి నామినేషన్ వెయ్యనీయకుండా చేశారు ఒక జనసేన కార్యకర్తను, నాయకురాల్ని అన్నది మనం మాట్లాడాం, గుర్తుందే?
హ్మ్. హ్మ్. అవునవును. అక్కడ.
ఇది ఎక్కడ దుర్మార్గం అని.
హ్మ్. హ్మ్.
అట్లాగే అప్పట్లో మీరు ఎట్లాగే డిబేట్ చేసేటటువంటి సందర్భంలో ఇన్ని ఏకగ్రీవాలు రావడం గ్రేటా అన్నటువంటి పాయింట్కి నేను చెప్పా.
హ్మ్. అవును.
ఏకగ్రీవం అంటే ప్రజాస్వామ్యాన్ని చంపేయడం, ఎవడూ పోటీ చేయకుండా ఎక్కడన్నా ఉంటాడా, కనీసం ఇండిపెండెంట్ అన్న చేయకుండా?
హ్మ్. అవును. హ్మ్.
అలా చేయనీయకుండా చూస్తున్నారంటే డబ్బులు ఇచ్చన్నా ఉండాలి, లేకపోతే తీసుకెళ్ళి బొక్కలో వేస్తామని బెదిరించైనా ఉండాలి, లేకపోతే కనుక పోలీసుల చేతన బెదిరింపజేయాలి, లేదా వీళ్ళే బెదిరించైనా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అలాగే పోటీ నుంచి తప్పించడం అనేది కరెక్ట్ కాదు, డెమోక్రసీని వీళ్ళు చంపేస్తున్నారు అన్నదే మాట్లాడుకున్నాం మనం.
హ్మ్. అవును.
అట్లాగే ఇప్పుడు కూడా వీళ్ళందరినీ కూడా లాక్కెళ్లే ప్రయత్నం, చివరికి క్యాంపులు పెట్టి కాపాడుకోవాల్సిన పరిస్థితి సృష్టించారు.
హ్మ్. క్యాంపులు జరిగినాయి చాలా చోట్ల. హ్మ్. హ్మ్.
క్యాంపులు పెట్టుకోవాల్సిన పరిస్థితి సృష్టించారు. అంటే బయట ఉంటే ఏదో కేసులు పెట్టడం, బెదిరించడం, లేదంటే ఆస్తులకు సంబంధించి బెదిరించడం, సామదాన భేద దండోపాయాలు.
హ్మ్. అవును. హ్మ్.
ఇందులో సామం ఉండట్లా, దానం ఉండట్లా, భేదోపాయం దండోపాయం రెండే, బెదిరించడం దండించడం అంతే.
హ్మ్. దండోపాయమే. అంతే. హ్మ్. బెదిరింపు బెదిరింపులెక్కువ. హ్మ్.
బెదిరించడం దండిస్తాం అంటాం, దండించడం కూడా కొన్ని చోట్ల కిడ్నాప్ అంటే దండించడమే కదా.
హ్మ్. అంటే తృతీయ శ్రేణి నాయకులు కదా సార్ ఎక్కువ బెదిరించే ప్రయత్నం జరుగుద్ది.